Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ vlog ఏంటంటే, నేను లక్కీ వాళ్ళ డాడీ బుక్స్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. లక్కీకి నేను రాను అన్నా కూడా లక్కీ అయితే ఊరుకోలేదు. ఇంక ఈ స్కూల్ ఏమో లక్కీ వాళ్ళ స్కూలు, చిన్న క్యాంపస్. ఇప్పుడు మెయిన్ బ్రాంచ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము, పెద్ద క్యాంపస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళమని అయితే టీచరు చెప్పారనమాట, లక్కీ వాళ్ళ క్లాస్ టీచరు. ఇంక ఇక్కడైతే ఈ స్కూల్ దగ్గరకు కూడా వచ్చాము. ఇక్కడికి వచ్చాక ఈ మేడం అడ్రస్ ఇచ్చింది, బుక్స్ ఎక్కడ ఇస్తారో అక్కడికి వెళ్ళమని చెప్పి అయితే అడ్రస్ ఇచ్చారు. ఇంకా హస్బెండ్ ఇక్కడ యాక్సిస్ బ్యాంక్ ATM దగ్గర కొంచెం మనీ అకౌంట్లో వేసుకునే పని ఉంటేను, ఇంకా ఆ పని మీద హస్బెండ్ ATM దగ్గర వచ్చి ఆ పని అయితే చూసుకుంటున్నారు. ఇంకా అతనికి క్యాష్ కావాలంట, మా దగ్గర ఎలా క్యాషే ఉంది కదా, మేము అకౌంట్లోనే కదా వేసుకోవాలి, ఇంకా ఆయన ఇవ్వమని చెప్పి అడిగితే ఇంకా అలా ఇక్కడైతే ట్రాన్స్ఫర్ చేసుకున్నారనమాట, ఎక్స్చేంజ్ చేసుకున్నారు డబ్బుల్ని. ఇంక ఇక్కడైతే బుక్స్ తీసుకోవడానికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఓన్లీ క్యాషేనంట. ఇంకా మేము కూడా ముందే చెప్పారు, క్యాషే తీసుకొని వచ్చాము, క్యాష్ ఇంకా కార్డ్స్ అంట. ఇంకా మేమైతే క్యాష్ పట్టుకొని వచ్చేసి బుక్స్ అయితే తీసుకోవడానికి ఇక్కడ హస్బెండ్ అదే క్యాష్ కడితే ఒక రిసిప్ట్ ఇస్తారు కదా, ఆ రిసిప్ట్ తీసుకొని వెళ్ళి అక్కడ వెయిట్ చేశారనమాట. బుక్స్తో పాటు బ్యాగ్ కూడా ఇచ్చారు. ఇంకా వస్తూ వస్తూనే కూరగాయలు కూడా తీసుకొని వచ్చాము. ఇంట్లోకి కొన్ని కావాల్సిన అయిపోయిన కూరగాయలు, పచ్చిమిర్చి, ఇంకా ఆకుకూరలు కొన్ని, ఇంకా అలాగా కావాల్సిన కూరగాయలు అయితే తీసుకొని అయితే ఇంటికి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ లక్కీ మమ్మీ నువ్వు కూరగాయలు కొంటున్నట్టు చెయ్యి, నేను వీడియో తీస్తానని చెప్పి అయితే చెప్పింది. నాకు తెలియకుండానే తీసింది. తర్వాత లాస్ట్లో నాకు చెప్పింది, మమ్మీ నువ్వు కూరగాయలు కొన్నట్టు చేస్తున్నావు కదా, నేను వీడియో తీశాను అని చెప్పి అయితే అప్పుడు లాస్ట్లో చెప్పింది అనమాట. ఇంకా కూరగాయలు తీసుకొని పేమెంట్ చేసేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళామన్నమాట. వెళ్తూ వెళ్తూనే దారిలో ఇంకా లెమన్ వాటర్, బాదం పాలు అవి కనిపించాయి. ఇంకా అక్కడైతే ఆగాము. ఇంకా అక్కడ ఆగేసి లెమన్ వాటరు, హస్బెండ్ లక్కీ ఏమో లెమన్ వాటర్ తాగారు, నేనేమో బాదం పాలు తాగాను. లక్కీ ఇక్కడ కూడా వీడియో తీసింది. ఇక్కడ వీడియో తీసినట్లు నాకు తెలుసు. ఇంకా వీడియో తీసి, మమ్మీ ఎలా ఉంది మమ్మీ, బాదం పాలు ఎలా ఉన్నాయి మమ్మీ అని చెప్పి అడిగింది. బాగున్నాయి అని చెప్పాను. ఇంకా నన్ను కూడా అలాగే తీ మమ్మీ అని అంది. ఇంకా లక్కీని కూడా తీసాను.
ఆహా ఆహా, అప్పుడే బ్యాగ్ తగిలిచ్చేసావా? అబ్బో, లక్కీ బుక్స్ ఎవరు కొనిచ్చారు?
బుక్స్కి నేను బుక్స్ వాళ్ళ మమ్మీ.
ఇంకా బుక్స్ బ్యాగ్ తీసుకొని ఇంటికి వచ్చాక లక్కీ హడావిడైతే అలా ఇలా లేదు. కొత్త బుక్స్ అంటే ఎంత ఆనందమో పిల్లలకి కదా, చిన్నప్పుడు మనం కూడా అంతే కదా. ఇంకా ఇక్కడ లక్కీ బుక్స్కి ఎంత అయింది ఏంటి అనేది చూపిస్తున్నాను. లక్కీ బుక్స్కి 3500 అయితే అయింది, ఓన్లీ యూకేజీకి. ఇంకా ఫస్ట్ సెమ్ బుక్స్ మాత్రమే ఇచ్చారు. సెకండ్ సెమ్ బుక్స్ ఇంకా రాలేదంట. వచ్చినప్పుడు టీచర్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తాము అని అయితే చెప్పారు. సరే అని చెప్పి ఇంకా ఆ ఇచ్చిన బుక్స్ వరకు అయితే తీసుకొని స్టేషనరీ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా మళ్ళీ లక్కీ బ్యాగ్లో స్కూల్కి వెళ్ళే రోజు పెట్టేయాలి కదా. ఇంకా అవన్నీ కూడా అట్టలేసేసి బుక్స్కి మంచిగా నీట్గా కవర్స్ వేసేసి నేమ్స్ రాసేసి అయితే ఇంకా బ్యాగ్లోనే మళ్ళీ నీట్గా ఎలా తీసామో అలాగే సర్ది పెట్టేసేసి లక్కీ బ్యాగ్లో అయితే పెట్టేసామన్నమాట. ఇంక ఇక్కడ లక్కీ అయితే గోల గోల చేస్తుంది, కొత్త బుక్స్ కొత్త బుక్స్ కొత్త బుక్స్ అని చెప్పి. ఇంకా వాళ్ళ డాడీని బతకనీయలేదు, కవర్లే డాడీ నాకు, నా బుక్స్కి కవర్స్ వేసే డాడీ తొందరగా అని చెప్పి ఊపిరాడనీయలేదు. ఇంకా వాళ్ళ డాడీ రాగానే మొదలు పెట్టాడు కూడా బుక్స్ కవర్లు వేయడం కూడా, అట్లా వేయడం కూడా మొదలు పెట్టేశాడు. చిన్నప్పుడైతే మామూలుగా మనందరం కూడా మేమైతే న్యూస్ పేపర్లు వేసుకునేవాళ్ళం. న్యూస్ పేపర్లు చాలా వరకు అయితే న్యూస్ పేపర్లే వేసుకునేవాళ్ళము. ఇంకా ఇప్పుడు పిల్లలకి అందరికీ ఏం తక్కువ కాకుండా చూసుకుంటున్నారు కదా ప్రతి ఒక్కళ్ళు కూడా పేరెంట్స్. ఇంకా పిల్లల చదువులు కూడా అందరూ చదువులకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు చదువుకునే స్కూల్లో రెస్ట్రిక్షన్స్ కూడా మనం ఫాలో అవ్వాలి కదా. ఇంకా ఇక్కడ స్కూల్ తరపున వాళ్ళే ఆ బుక్స్ వాళ్ళ స్కూల్ నేమ్ అదే ఆ స్కూల్ నేమ్ వేసి అట్లా షీట్స్ ఇస్తారనమాట. ఇంకా షీట్సే మనం వెయ్యాలి బుక్స్కి. ఇంక ఇక్కడ వాళ్ళ డాడీ అయితే స్టార్ట్ చేశారు, బుక్స్కి కవర్స్ వేయడం అయితే స్టార్ట్ చేశారు. ఇంక ఇక్కడ వాళ్ళ డాడీ బుక్స్కి కవర్స్ వేసిస్తే నేనేమో పిన్లు కొడుతున్నాను అనమాట. నేను కూడా ఒకటి వేసాను. ఇంకా వాళ్ళ డాడీ అన్నాడు నేను వేస్తాను, నువ్వు కవర్లు ఆ పిన్స్ కొట్టు అని చెప్పి అంటేనే సరేలే అని చెప్పి ఇంకా అలా చేసామన్నమాట. ఇంకా ముందు రోజు లక్కీ బట్టలు మొత్తం కూడా నీట్గా వాష్ చేసి, ఇంతకు ముందే అంటే తను ఎప్పుడైతే బట్టలు ఇడిచిద్దో అప్పుడు వాష్ చేసేస్తాం కదా, కానీ మళ్ళీ నీట్గా ఒకసారి అయితే అలా వాష్ చేసేసి ఎండబెట్టేసి మంచిగా ఐరన్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ చెప్పాను కదా హస్బెండ్ కవర్లు వేసిస్తే నేను పిన్నులు కొట్టేస్తున్నాను. ఇంకా మా లక్కీ అయితే గోల గోల చేస్తుంది బాగా. ఇంక ఇక్కడైతే ఇది స్కూల్కి వెళ్ళే రోజు తీసిన క్లిప్ అనమాట ఈరోజు. ఇంకా ఆ క్లిప్ కూడా యాడ్ చేద్దామని చెప్పి అయితే చిన్నగా ఒక క్లిప్ అయితే తీశాను. వీడియో నచ్చితే please like, share, subscribe, comment కూడా చేయండి. Thank you for watching my channel friends. Please support చేయండి ఫ్రెండ్స్. మా లక్కీ కూడా యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియోస్ చేయడం అంటే చాలా పిచ్చి, చాలా ఇంట్రెస్ట్. తన ఇంట్రెస్ట్ని మీరు ఇంకా రెట్టింపు చేయాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయాలి.